పఠాన్ చెరు మండలం ఇస్నాపూర్ గ్రామంలో సర్వే నంబర్ 496లో గత ప్రభుత్వంలో అమ్దాక్రమంగా స్వాధీనం చేసుకున్న 27 ఎకరాల భూమిని గ్రామస్తులకు తిరిగి ఇప్పించాలని డిమాండ్ చేస్తూ మాజీ ఎంపీటీసీ శ్రీశైలం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతికి వినతిపత్రం అందచేసిన గ్రామస్తులు మహిళలు.
మరి ఆ ల్యాండ్లో గ్రామస్తులు కొన్ని వందల సంవత్సరాలు తరతర ప్రతి ఇంటికి 2 గుంటలు 3 గుంటలు అక్కడ ప్రభుత్వం ఇచ్చింది. అందరి దగ్గర పాస్బుక్ ఉన్నాయి, అందరి దగ్గర సర్టిఫికేట్ ఉన్నాయి, అందరం పన్ను కట్టినాం. అలాంటి ల్యాండ్ను ఎవ్వరు ఇంటిమేషన్ లేకుండా హెచ్ఎండిఏ వాళ్ళు డోజర్లు తెచ్చి హెచ్ఎండిఏ వాళ్ళని పిలిచిండు, ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళని పిలిచి అడిగితే మాకు కూడా తెలియదు సార్, గతంలో వాళ్ళు ఇచ్చారని చెప్పి. సరే అని ఎమ్మెల్యే గారు వాళ్ళందరినీ కూడా ఆ జోలికి వెళ్ళొద్దు, న్యాయంగా ఊరోళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళందరికీ పరిష్కారం చేసిస్తేనే మళ్ళీ మళ్ళీ 3 రోజులు
ఎన్ని రోజులే మేడం ఇంత పెండింగ్ ఎప్పుడు? బయోమెట్రిక్ సార్ లేదు అయినా సార్ మేడం అన్నప్పుడు ఇచ్చినాం మేడం.
173 ఎకర్స్ మొత్తం 173 ఎకరాలు మేడం. అది మొత్తము ఇది ఫ్రీడమ్ ఫైటర్స్, ఎక్స్ సర్వీస్ అందరు ఇయ్యంగా 30 ఎకరాలు మాకు డంపింగ్ యార్డ్ కూడా లేదు. అది.
మండల్, SANGAREDDY జిల్లా. మరి నేను ఇస్నాపురం ఎంపీటీసీని, ఎక్స్ తాజా మాజీ ఎంపీటీసీని. మరి ఇస్నాపూర్ గ్రామంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవ్వరికి కూడా తెలవకుండా ఆ యొక్క 496 సర్వే నంబర్లో 27 ఎకరాల తాలూకు ల్యాండ్ హెచ్ఎండిఏ వాళ్ళకు అప్పచెప్పారు. మరి ఆ అడ్మినిస్ట్రేషన్ కానీ, ఆ గ్రామ పంచాయతీ కానీ, ఆ గ్రామంలో కానీ ఎలాంటి మీటింగ్ పెట్టకుండా ఎవరికి ఇంటిమేషన్ లేకుండా ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్లో 27 ఎకరాలు దారాదత్తం చేశారు. మరి ఇస్నాపూర్ అంటేనే ఒక మినీ ఇండియా. ఇస్నాపూర్ ఇలా పారిశ్రామిక వాడంతో ఎంతో అభివృద్ధి చెందింది, మనందరికీ తెలుసు. ఇవాళ ఇస్నాపూర్లో సుమారు 2 లక్షల మంది పైచీలకు ఉంటారు కార్మికులు ఇస్నాపూర్ ఇండియా లెవెల్లో. మరి అలాంటి గ్రామంలో మాకు ఎలాంటి కూడా ఈ యొక్క గ్రామం అవసరాలకు ఎలాంటి ల్యాండ్ లేదు. ఆ ఉన్న ల్యాండ్ మొత్తం కూడా హెచ్ఎండిఏ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ ల్యాండ్లో మొత్తం మా పూర్వీకులందరూ కూడా గ్రామస్తులు ఆ యొక్క గుట్ట ప్రాంతంలో కల్లాలు కానీ, మరి కొటాలు కానీ, బర్ర కొటాలు కానీ, కొందరు ఇండ్లు కట్టుకున్నారు, కొందరు కొటాలు వేసుకున్నారు, కొందరు బర్రు మేపుకుంటారు, కొందరు గొర్రెలు మేపుకుంటారు. అలాంటి ల్యాండ్ను ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం ఎవ్వరికి కూడా తెలియకుండా ఇది చేశారు. మరి ఈ నిన్న మొన్న సుమారు ఒక నెల నుంచి వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి బౌండరీ చేస్తున్నారు. ఏందయ్యా ఇది అని చెప్పి మేము ప్రజలంతా మా దగ్గరకు వస్తే మేము వెళ్ళి వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారంటే 3 సంవత్సరాల కింద మాకు హెచ్ఎండిఏ వాళ్ళకి ఇచ్చారు ఈ ల్యాండ్, ఇది మాది, మీరు ఎవరు కూడా దీని జోలికి రావద్దని చెప్పి అలా చెప్పడం జరిగింది. మరి మా ఊరోళ్ళకి అప్పుడు కల్లాల గురించి ఇచ్చారు. 50 ఏళ్ళ కింద అందరి దగ్గర పేపర్లు ఉన్నాయి, సర్టిఫికేట్లు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా మా దగ్గర ఉన్నది. మరి ఎట్లా ఇచ్చారా మమ్మల్ని సంప్రదించకుండా అంటే గవర్నమెంట్ ఇచ్చాదండి, మాకేం తెలియదు అంటే ఆడ పెద్ద రచ్చ అయింది. సరే అని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. ఎమ్మెల్యే గారు కూడా నేను వినతి పత్రం ఇస్తే ఎమ్మెల్యే గారు హెచ్ఎండిఏ వాళ్ళను ఎంఆర్ఓ వాళ్ళను పిలిచి మరి ఇదేంది పద్ధతి కాదు, గ్రామస్తులకు అన్యాయం చేయొద్దు. అక్కడ గ్రామస్తులు అందరి దగ్గర కూడా ల్యాండ్ తలా 2 గుంటలు 3 గుంటలు అప్పుడు ప్రభుత్వం ఇచ్చింది. ఆ ల్యాండ్ పేపర్లు అందరితో ఉన్నాయి. వాళ్ళందరూ సర్వే చేసినాకనే మీరు ఆ ల్యాండ్ జోలికి పోవాలి, అప్పటిదాకా పోవద్దంటే కొన్ని రోజులు ఆపడం జరిగింది. మరి కలెక్టర్ గారి దగ్గరికి మేము వద్దామంటే అప్పుడు గ్రీవెన్స్ డే బంద్ ఉన్నది. సరే అని మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళు చవితి పండుగ నాడు మళ్ళీ అటాక్ చేశారు. మళ్ళీ అటాక్ చేసి మళ్ళీ పెన్షన్ ఏడుస్తుంటే మేము అందరం కూడా వ్యతిరేకించి ఆపడం జరిగింది. ఈ యొక్క కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి మాకు న్యాయం చేయాలని గ్రామస్తులం అందరం కూడా రావాల్సి వచ్చింది.
గతంలో అధికారులకు ఎప్పుడైనా ఫిర్యాదు చేశారా? గతంలో ఎప్పుడైనా?
గతంలో ఎవరు తెలియదు, ఎవరు తెలియకుండా ఈ యొక్క జరిగింది. ఈ 15-20 రోజుల ముందే ఇది బయటకు వచ్చింది. అంటే ఇంత దొంగతనంగా మరి ఇది నిజం ఒక హైవే రోడ్డుకు మాది నర్సరీ ఉంటుంది. ఆ నర్సరీ కూడా గతంలో హనుమంతరావు గారు కలెక్టర్ గారు ఉన్నారు. అప్పుడు ఆ ల్యాండ్ ఎవరు తెలియకుండా యాక్షన్లు అమ్మేశారు ప్రభుత్వం వాళ్ళు. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం 2 ఎకరాల పైచీలకు ల్యాండ్ అమ్మారు. ఇలా మాకు నర్సరీ పెట్టుకొని కూడా లేదు. మరి అంత ఘోరంగా ఇలా ఎక్కడ అవకాశం లేదు.
సార్, ఆ గ్రామ పంచాయతీ అయితే ఉంటుంది సార్.
అప్పుడు కూడా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం, దీని గురించి న్యాయం చేస్తాం, న్యాయం చేస్తాం, న్యాయం చేస్తాం అని చెప్పి దాన్ని ప్రొలాంగ్ చేసి ఆ ల్యాండ్ కూడా అక్కడ వాళ్ళు ఆక్యుపై చేసుకొని వాళ్ళు ఇప్పుడు స్వాధీనపరుచుకున్నారు.
ప్రధానమైన డిమాండ్ ఏంది ఇప్పుడు మీరు?
మాకు ప్రధానమైన డిమాండ్ 496 ల్యాండ్ గ్రామ అవసరాలకు కావాలి. గ్రామ ప్రజలందరికీ కూడా అక్కడ గుట్ట మీద ప్రతి ఒక్కరు కొటాలు కానీ కల్లాలు కానీ బర్రెలు మేపుకోనికి గొర్రెలు మేపుకోనికి అవసరం. ఆ ల్యాండ్ లేకుంటే మాకు ల్యాండే లేదు. మరి అలాంటి ల్యాండ్ను మేమందరికీ కూడా గ్రామస్తుల అవసరాలకు ప్రభుత్వం న్యాయంగా చేసి అదొక దాన్ని ఆపి హెచ్ఎండిఏ వాళ్ళను వేరే దగ్గర చూపించాలని కోరుకుంటున్నాం.
ఎంతమంది ఉంటారు మొత్తం ఆధారపడి?
ఆధారపడి సుమారు ఒక 10,000 కుటుంబాలు, 500-600 కుటుంబాలు ఉంటాయి.
50 కుటుంబ 100 కుటుంబాల.